సుబ్రా అలా ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోతుంది. పడిపోవటంతో తన చేతికైతే గాయమవుతుంది. అది చూసి గంగ అక్కడికి వెళ్ళి నువ్వేం బాధపడకమ్మా, ఏం కాదు, ఏడవద్దమ్మా ఏడవద్దు అంటూ సుబ్రాని దగ్గరకు తీసుకొని ఓదార్చుతూ ఉంటుంది. ఇక సుబ్రా అయితే ఆ చేతికైన గాయం నొప్పెట్టడంతో తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న సుబ్రాని చూసి ఏం బాధపడకమ్మా, తగ్గిపోతుందిలే అని చెప్పి ఓదారుస్తూ తనకైతే ఆయింట్మెంట్ రాస్తుంది. ఇక ఆయింట్మెంట్ రాశాక అవును సుబ్రా, మీ అమ్మ మీ నాన్న ఎక్కడ, మీ అమ్మ మీ నాన్నని నేను ఎప్పుడూ చూడలేదే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సుబ్రా అయితే ఒక్కసారిగా వాళ్ళ తాతయ్య చెప్పింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నువ్వు అక్కడ నా సొంత మనవరాలు కాదని అందరికీ తెలియాలి, మనిద్దరం ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళమని ఎవరికీ తెలియకూడదు, చెప్తుంది అర్థమవుతుంది కదా, మీ నాన్న పేరు గంగాధర్ అని కూడా ఎవరికీ చెప్పకు, ఎందుకంటే మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, ఆ విషయం వీళ్ళకి తెలిస్తే నన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తారు, అందుకే నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకు అని చెప్పి చెంగయ్య సుబ్రాతో అప్పుడే చెప్పేస్తాడు. దాంతో సుబ్రా అయితే గంగ మీ అమ్మ మీ నాన్న ఎక్కడ అని అడుగుతూ ఉంటే దాంతో సుబ్రా ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ మా నాన్న లేరు ఫ్రెండ్, నేను అనాథని ఫ్రెండ్ అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సుబ్రా ఇంత మంచి అమ్మాయికి తల్లిదండ్రులు లేరా అని చెప్పి గంగ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవును ఫ్రెండ్, నా తాతయ్య నన్ను తీసుకుని వచ్చి పెంచుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా చూస్తున్న గంగాధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. తల్లిదండ్రులు ఉన్నా సరే తను అనాథ అని చెప్పుకుంటుంది గంగ. తన కన్న తల్లివి నువ్వే, కన్న తండ్రిని నేను అని చెప్పి గంగాధర్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాట అనగానే సుబ్ర ఏడుస్తూ ఉంటే అది చూసి గంగ తట్టుకోలేక సుబ్రని దగ్గరకు తీసుకుని కౌగిలించుకొని నువ్వేం బాధపడకమ్మా, నీకమ్మ నాన్న లేకపోతే ఏమి, మీ తాతయ్య ఉన్నారు, నేనున్నాను కదా, నువ్వేం బాధపడకు, నీకు నేనున్నాను అంటూ సుబ్రాని దగ్గరకు తీసుకుని ఓదార్చుతూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏంటి గంగ, తనకి అమ్మ నాన్న ఉన్న అనాథ అని చెప్పుకుంటుంది, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక నేను ఒంటరినై అనాథని అయ్యాను, ఇప్పుడు మన పాప అనాథలా బ్రతుకుతుంది అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక గంగ తనకు కన్న కూతురు సుబ్రా అని తెలుసుకోగలదా? Please subscribe our channel.